సుమలత వాళ్ళ ఇంటికి గుండమ్మ అలాగే ఆదిత్య వస్తారు. ఇక న్యూస్లో వచ్చినది మొత్తం అంతా తెలుసు కదా, న్యూస్ పేపర్లో ఎలా రాశారో మీ ఇద్దరి గురించి చూడలేదా చరణ్, ఏంటి సుమలత గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది గుండమ్మ. ఏముంది రాశారులే ఏదో అని చెప్పి అంటుంది సుమలత. రాశారులో ఏదో ఏంటి, అక్కడ ఆడపిల్ల జీవితం అండి, అసలు ఆ రకంగా వాళ్ళిద్దరికీ సంబంధం ఉంది అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా న్యూస్ పేపర్లో రాశారు. నిన్న పోలీసులు రావడం ఇదంతా జరిగిందంతా మొత్తం అంత పూసగుచ్చినట్టు రాశారు. మీరేమో పెళ్లి చేస్తాము వీళ్ళిద్దరికి కాబోయే భార్యాభర్తలు అని చెప్పి చెప్పారు, వాళ్ళు అదే న్యూస్లో రాశారు. ఇప్పుడు ఏంటి పెళ్లి చేయరా? ఇప్పుడు నాశనం అయ్యేది ఎవరి జీవితం అండి? మా అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది. పల్లవిని ఎవరు పెళ్లి చేసుకుంటారు రేపు? ఇంత పెద్ద నింద పడ్డాక వేరే అబ్బాయి ఎవరైనా వచ్చి పెళ్లి చేసుకుంటారా? తన జీవితం ఏం కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది గుండమ్మ. అది కాదమ్మా నువ్వు ఆగు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, పల్లవి నువ్వు మాత్రం ఆపద్దు, నీ జీవితం నాశనం అయిపోతుంది. ఇప్పుడు తెరిచి మనం నోరు తెరిచి అడగలేదనుకో వీళ్ళు ఇంతే సైలెంట్గా ఉంటారు, నిన్ను పక్కకు తోసేస్తారు. నీ జీవితం ఏం కావాలి? నీ జీవితం నాశనం అవుతూ ఉంటే నేను సైలెంట్గా చూస్తూ ఉండేది మనిషిని కానే కాదు, నన్ను మాట్లాడనివ్వు, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటుంది. ఏంటండి పెళ్ళి అది ఇది అంటున్నారు అని చెప్పి సుమలత అంటూ ఉంటే, అవును చరణ్కి మా పల్లవికి పెళ్ళి జరగాల్సిందే, న్యాయం జరగాల్సిందే. వాళ్ళిద్దరు పేర్లు న్యూస్ పేపర్లో వచ్చాయి. ఏం మీ అబ్బాయి అయితే అబ్బాయిగా ఏమైంది అని చెప్పి మీరు బాగానే ఉంటారు, మా అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకోరు రేపు. సో ఖచ్చితంగా చరణ్కి పల్లవికి పెళ్లి జరగాల్సిందే, నేను ఊరుకోను అని చెప్పి అంటుంది గుండమ్మ. ఇక అటు చరణ్, ఇటు అక్షిత, శాన్వి, సుమలత షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. ఇక ఇటు చరణ్ వాళ్ళ బామ్మ అయితే ఫుల్ హ్యాపీ అయిపోతుంది. నేను కోరుకుంది ఇదే కదా, పల్లవియే నా మనవడికి భార్యగా రావాలనుకున్నాను, ఎలాగైతేనే ఆ దేవుడు నా మొర ఆలకించాడు అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఇక చంటి కూడా చాలా హ్యాపీ అవుతాడు. నా ఫ్రెండ్ అన్నయ్యకి భార్య అయితే చాలా బాగుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇకటైతే అక్షిత అనుకుంటుంది, ఈ పల్లవి నాకు మళ్ళీ ఇక్కడ కూడా ఇంకా వదలదా, నాకు మళ్ళీ తోటికోళ్ళ వామ్మో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అక్షిత. శాన్వి అయితే ఈ పల్లవిని ఎంత వదిలించుకుందామంటే అంత బబుల్ గమ్లాగా అతుక్కుపోతుంది ఏంటి, వామ్మో మా తమ్ముడు నిజంగా ఈ గుండమ్మ చెప్పినట్టు పల్లవిని పెళ్లి చేసుకోవాల్సిందేనా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది ఇటు సుమలత, శాన్వి అందరూ కూడా. మరి కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది? గుండమ్మ దగ్గరుండి మరి పల్లవికి చరణ్కి పెళ్లి జరిగేలా చేస్తుందా? సుమలత ఇంకేమైనా ప్లాన్స్ చేస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.